హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు నేను స్ట్రీట్ స్టైల్లో mirchi bajji ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఒక మిర్చికి 10 మిర్చీలు తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక్క పౌడర్ వేసి చేశారంటే మిర్చీలు భలే టేస్టీగా ఉంటాయండి. సో ఈ వీడియో మొత్తం చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 టీ స్పూను వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూను ధనియా పౌడర్ ఇంట్లో తయారు చేసింది వేసుకోండి. 1 టీ స్పూను వేయించిన వాము పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. అంతే అండి. ఇలా పౌడర్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇందులో 1 కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. 1 టీ స్పూను కారం వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. కావాలంటే మీరు వాము కూడా వేసుకోవచ్చు. కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. మరీ పల్చగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండద్దు పిండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి, మీడియం ఉండాలన్నమాట. ఇప్పుడు కొన్ని మిర్చి బజ్జీలు తీసుకోండి. తీసుకొని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. చేసుకొని లోపల ఉన్న గింజలు తీసేయండి. గింజలు ఉంటే కారం ఎక్కువగా ఉంటుంది. సో ఎలాంటి గింజలు లేకుండా చూసుకోండి. గింజలు మొత్తం తీసేయండి. దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది బాగా పెట్టి ఇలా రాయాలన్నమాట. ఇలా రాస్తే దాంట్లో ఉన్న కారం అనేది పోతుంది. ఈ మసాలా మిర్చికి మంచిగా పడుతుందండి. ఇది మంచి టిప్. సో అన్నీ ఇలానే మసాలా పెట్టేసుకోండి. పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు ఈ శనగపిండిలో ఈ చూపించిన విధంగా మిర్చిని ఇలా ముంచుకోవాలి. ఇలా మొత్తం పట్టించాలి మిర్చికి. పట్టించి ఒక్కసారి ఇలా అనాలి ఒకవైపు, అంటే మనకు కరెక్ట్గా వస్తుంది మిర్చి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయి. సో ఒక్కొక్కటి వేసుకోవాలి ఇలాగా. మీడియం ఫ్లేమ్లో అయితేనే లోపల బాగా కుక్ అవుతుంది. మిర్చి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా మంచి కలర్ రావాలి మిర్చి. మరీ ఎక్కువ మాడద్దు, మరీ వైట్గా ఉండొద్దు, మీడియం ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. చూసారా, మిర్చి మంచి కలర్ వచ్చిందండి. అసలు చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే కొంచెం మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. అప్పుడే వీటికి మంచిగా పడుతుంది మసాలా. ఇలానే మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోండి. వెంటనే ఇలా మసాలా పౌడర్ మనం ప్రిపేర్ చేసుకుంది ఉంది కదా, అది వేసేసుకోండి. మిర్చి మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. సో నేను మరిన్ని వీడియోలు చేస్తాను. Thanks for watching.